శుక్రవారం కానీ గురువారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ద్వితీయంలో కేతువు, అష్టమ రాహు, భాగ్యంలో శని, వ్యయంలో గురువు. ఇది గ్రహస్థితి. అయితే ఈ రాశివారు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు, సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఎందుకంటే ద్వితీయంలో కేతువు, కుటుంబ స్థానంలో కేతువు, అష్టమంలో రాహు కొంతవరకు చికాకు పెట్టే విధంగా గోచరిస్తోంది. వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా వీరికి అన్నీ బాగుంటాయి. కాకపోతే ఇంట్లో మనశ్శాంతి అనేది కాస్త కరువు అవుతుంది. ఇటు చుట్టాలతో కావచ్చు, కుటుంబ సభ్యులతో కావచ్చు, పిల్లలతో కావచ్చు, భార్యతో కావచ్చు, ఏదైనా చెప్పలేం. మీరు ఒకటంటే వారు ఇంకోటి అంటారు. మీ మాటకి ఎప్పుడూ విలువ ఇవ్వరు వాళ్ళు. మీ మాటను దాటి వారు సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం, అది మీకు చెప్పకపోవడం, దానివల్ల మా ఇంట్లో గొడవలు రావడం అనేవి జరుగుతూ ఉంటాయి. సరే, ఏదైనా సరే ఇంట్లో వాళ్ళే కదా అని సరిపెట్టుకుంటారు. కానీ బంధువులు కూడా మీకు మీ ప్రమేయం లేకుండానే వారు మీ మీద పెత్తనం చలాయించడం అనేది జరుగుతుంది. అది మీకు నచ్చదు. ఇటువంటి విషయ వ్యవహారాల్లో కరాఖండిగా చెప్తారు, ఎవరు జోక్యం నాకు అవసరం లేదు, నా వరకు నేను ఉంటాను అని చెప్పేసి. అటువంటి విషయ వ్యవహారంలో మీరు కరాఖండిగా ఉండడం కూడా చెప్పదగిన సూచనే. ఎందుకంటే మనకంటూ ఒక స్థానం సంపాదించుకుని కష్టపడడం, ఒక మెట్టు మెట్టు ఎక్కి ఒక స్థాయిని సంపాదించుకున్న మీరు ఎవరో వచ్చి మిమ్మల్ని అజమాయిషి చేయడం అనేది మీకు నచ్చదు. అది కొంతవరకు చెప్తే బాగానే ఉంటుంది. ప్రతి ఒక్కటి మిమ్మల్ని టార్గెట్ చేస్తూ మిమ్మల్ని కించపరిచే విధంగా ఉండడం అనేది మీకు నచ్చదు. ఇటువంటి విషయ వ్యవహారంలో కరాఖండిగా చెప్తారు, అది చెప్పడం కూడా సబబే. అయితే వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా కొన్ని మార్పులు చోటు చేసుకున్నప్పటికీ అభివృద్ధి అనేది నిదానంగా ఉంటుంది. అటువంటి విషయ వ్యవహారాలు మీకు బాగుంటాయి. ఉద్యోగంలో మారాలనుకుంటారు, మారే అవకాశాలు కూడా లేకపోలేదు. విదేశీ సంబంధించిన వ్యవహారాలు సానుకూల పడతాయి, ప్రాజెక్టులు చేతికొందు వస్తాయి. సినిమా పరిశ్రమ వాళ్ళకి ఈ వారం బాగుందని చెప్పచ్చు. భాగ్యంలో శుక్రుడు, శని మంచి ఫలితాలు ఇస్తాయి. విదేశీ యానం చేసే అవకాశాలు గోచరిస్తోంది. చిన్న పరిశ్రమ నుంచి పెద్ద పరిశ్రమ వరకు సినిమా ఇండస్ట్రీ వారికి ఈ వారం కొంతవరకు బాగుందనే చెప్పాలి. అలాగే సాఫ్ట్వేర్ రంగం వారికి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి, చిరు వ్యాపారస్తులకు, చిన్న స్థాయి హోటల్స్ వాళ్ళకి ఈ వారం బాగుంటుంది. అలాగే చార్టెడ్ అకౌంట్స్కి, లాయర్లకి కొంతవరకు డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పచ్చు. చెయ్యని తప్పుకు నిందపడవలసి రావాల్సిన పరిస్థితి గోచరిస్తోంది. ఇటువంటి విషయ వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్త వహించడం చెప్పదగినది. రాజకీయ నాయకులకు పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. విదేశీ యానం చేయగలుగుతారు. అలాగే వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటారు. పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవడం కోసం అహర్నిశలు కష్టపడతారు. అయితే స్త్రీల వల్ల ఇబ్బంది పడే అవకాశం గోచరిస్తోంది.
రాజకీయ నాయకులు ముఖ్యంగా స్త్రీల వల్ల కొంత జాగ్రత్తగా ఉండడం అనేది చెప్పదగిన సూచన. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. అయితే వచ్చిన అవకాశాలని చేజార్చుకుంటారు. అతి విశ్వాసం, అతి నమ్మకం కూడా మంచిది కాదు. అన్నీ నాకే తెలుసు, ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు అనే ధోరణి ఉంటుంది. ఏదైనా సరే గురువుల మాట, తల్లిదండ్రుల మాట విన్నవాళ్ళు ఎప్పుడు చెడిపోలేదు. కాబట్టి మనకు అన్నీ తెలిసినా సరే వారు చెప్పిన మాటని కొంతవరకు ఆచరించినట్లయితే మంచి ఫలితాలు సాధించగలుగుతారు. విదేశాలకు వెళ్ళాలన్న మీ కల నెరవేరుతుంది. వీసా లభిస్తుంది. గ్రీన్ కార్డు కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి గ్రీన్ కార్డు లభిస్తుంది. విదేశాల్లో ఉండి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ వారం ఉద్యోగం వచ్చే అవకాశం గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే ఆరోగ్యపరమైన సమస్యలు ఇబ్బంది పెడతాయి. వాటి విషయంలో జాగ్రత్త వహించాలి. ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా తట్టుకుని ఒక ఆదిపరాశక్తిలా మీరు ముందుకు వెళ్తారు. అది అందరూ మిమ్మల్ని చూసి భయపడే విధంగా ఉంటుంది. ఎందుకంటే ఎవరిని మీరు కేర్ చేయకుండా మీరు ముందుకు వెళ్ళడం అనేది అసాధ్యం. కానీ అది ముందుకు వెళ్తారు మీరు. మొత్తం మీద ఈ రాశి వారికి కొంతవరకు మిశ్రమ ఫలితాలున్నా కొంతవరకు బాగుందని చెప్పచ్చు. మంచి ఫలితాలు సాధించడానికి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకము, అలాగే సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఎందుకంటే అష్టమంలో రాహు అంత మంచిది కాదు, కొంతవరకు ఇబ్బంది పెట్టే విధంగా గోచరిస్తుంది. అలాగే ద్వితీయంలో కేతువు కాబట్టి వినాయకుడికి అభిషేకాలు చేయడం, సుబ్రహ్మణ్య స్వామికి హోమాలు చేయడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 3, కలిసి వచ్చే రంగు మెరూన్. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు గురువారం కానీ శనివారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు.